హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే మార్నింగ్ రొటీన్ వ్లాగ్. మార్నింగే లేచి షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేసి గ్యాస్ పై కూడా క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత మా వారికి ఆఫీస్కి బాక్స్ ప్యాక్ చేయాలి కదా, దానికోసమని కర్రీ అండ్ రైస్ వండేసి నేను మా పాపకి ఇద్దరికి దోశలు వేసుకొని టిఫిన్ చేసేసాము. దాని తర్వాత మా వారికి బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసాము. నేను మా పాప కలిసి వెళ్ళి స్నానం చేసి వచ్చాము. ఎందుకంటే ఈ శనివారం ఐదవ శనివారం పూజ చేస్తున్నాను. అందుకని మా పాప కోసం 7 శనివారాలు పొంగల్ పెట్టి కొబ్బరికాయ కొడతాను అని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను. సో ఇది ఐదవ వారం. నేను సడన్గా ఒకటి యాడ్ చేసుకున్నాను. అదేంటంటే ప్రతి ఫస్ట్ వారానికి ఒక్కసారి గోవిందనామాలు, రెండో వారానికి 2 సార్లు గోవిందనామాలు, అలా ఇది ఐదో వారం కదా, 5 సార్లు గోవిందనామాలు చదవాలి అని యాడ్ చేసుకున్నాను. ఈ 5 సార్లు గోవిందనామాలు చదువుతున్నంతసేపు నా మనసు చాలా అంటే చాలా ప్రశాంతత అనిపించిందండి. టెంపుల్కి వెళ్ళినా కూడా నాకు అంతే ప్రశాంతత అనిపిస్తుంది. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద.